Hi friends, welcome back to our channel Neeraja's creations. Friends, December జనవరిలో పండగ వాతావరణం అనేది ఈ రెండు మంత్లు కూడా చాలా సెలబ్రేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కదా. డిసెంబర్ అంటే క్రిస్మస్ హడావిడిగా ఉంటుంది. సో క్రిస్మస్ ట్రీని ఎలా తయారు చేసుకోవాలో చాలా ఈజీ మెథడ్లో చూపిస్తాను. ముందుగా ఒక స్క్వేర్ బిట్లో మన టిష్యూ పేపర్స్ని తీసుకుని, సో ఇలా టిష్యూ పేపర్ని మనం ఇలాగా ఫోల్డ్, నేను ఎలా అయితే ఫోల్డ్ చేశానో సేమ్ మీరు కూడా అలాగే ఫోల్డ్ చేయండి. సో ఇలా ఫోల్డ్ చేసి మన స్టార్ అనేది చాలా ఈజీగా అయితే రెడీ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఆ క్రిస్మస్ ట్రీని చాలా బాగా మనం లైటింగ్ పెట్టుకుని డెకరేట్ చేసుకోవచ్చు. సో ఇలా ఫోల్డ్ చేయండి. నేను ఎలా అయితే ఫోల్డ్ చేస్తున్నానో మీరు కూడా అలానే ఫోల్డ్ చేయండి. ఇలా ఒక ఒక ఫైవ్ అంటే ఒక ఐదు పీసుల్ని ఇలా తయారు చేసుకుని చక్కగా స్టార్ వచ్చేలాగా మిడిల్లో గమ్ము పెట్టి స్టిక్ చేసేసేయండి. అప్పుడు స్టార్ అనేది మనకి ప్రిపేర్ అయిపోతుంది, రెడీ అయిపోయింది. సో ఇలాంటివి కొన్ని స్టార్స్ని తయారు చేసుకుని పక్కన పెట్టుకోండి. సో ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. యూస్ఫుల్ వీడియోస్ మాత్రమే ఉంటాయి. సో ఇలా స్టార్స్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నీ కూడా మనం వేస్ట్ తోటే తయారు చేస్తున్నాము. మనకి బేస్ అనేది కావాలి. ఇప్పుడు స్టార్స్ రెడీ అయిపోయినాయి, బేస్ కావాలి, క్రిస్మస్ ట్రీకి ట్రీ కావాలి. సో ఈ ట్రీని చూస్తున్నారు కదా, ఇదేంటనుకుంటున్నారు? సో మనకి వేస్ట్ అని పాడేస్తూ ఉంటాం కదా, కర్రీ లీవ్స్ కాడలు అనమాట ఇవి. స్టెమ్ ఉంటుంది కదా, దాంట్ని కర్రీ లీవ్స్ ఎండిపోయిన తర్వాత అది వేస్ట్గా ఉంచకుండా ఇలా స్టార్ అనేది ప్రిపేర్ చేశాను. సో దానికి అక్కడక్కడ ఈ స్టార్స్ని పెట్టి చక్కగా ఇలా లైటింగ్ పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. ఆ కింద బేస్ మనకి ఫ్లవర్ వేస్ చాలా బాగుంది చూడడానికి, లైటింగ్స్ తోటి సూపర్గా అదిరిపోతుంది. వేస్ట్ అని పాడేసి దాంతో మనము ఎక్కువ కాస్ట్ పెట్టి కొనే క్రిస్మస్ ట్రీని మన చేతులతో మనం ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. సో ఇలా డెకరేట్ చేసుకోండి మీరు క్రిస్మస్కి. ఇంకా క్రిస్మస్కి సంబంధించిన డెకరేషన్స్ అన్నీ నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా నచ్చితే కనుక లైక్ చేయడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలో కంపల్సరీ కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. నేనైతే ఆ వీడియోస్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇంతవరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. Thank you for watching.